అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఇరవై ఒకటవ వచనం నుండి
ఇరవై ఒకటవ వచనం నుండి
రెండవ అధ్యాయము ఆరవ వచనము వరకు.
రెండవ అధ్యాయము ఆరవ వచనం వరకు.
మీతో కూడా క్రీస్తునందు నిలిచియుండునట్లును
మీతో కూడా క్రీస్తు
నిలిచియుండునట్లుగా మమ్మును స్థిరపరిచి
నిలిచినట్లుగా మమ్మును స్థిరపరిచి
వచ్చి
అభిషేకించిన వాడు దేవుడే.
ఉపయోగించిన వాడు
అభిషేకించిన వాడు దేవుడే.
ఆయన మనకు ముద్ర వేసి
ఆయన మనకు ముద్ర వేసి
మన హృదయములలో మనకు
మన హృదయములలో మనకు
ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు.
ఆత్మను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు.
చక్కగా అనుగ్రహించింది.
మీ యందు కనికరము కలిగినందున
మీ యందు కనికరము కలిగినందున
నేను మరలా కొరింథునకు రాలేదు.
నేను మరలా కొరింథునికి రాలేదు.
నేను మళ్ళా కొంచెం రాలేదు.
నా ప్రాణము తోడు
నా ప్రాణము తోడు
మనం
ఇందుకు దేవునిని సాక్షిగా పెట్టుచున్నాను.
ఇందుకు దేవునిని సాక్షిగా పెట్టిస్తున్నాను.
కనిపెడుతున్నాను
మీ విశ్వాసము మీద
మీ విశ్వాసము మీద
మీద
మేము ప్రభువులమని
మేము ప్రభువులమని
మేము ప్రభువుని
ఇలాగు చెప్పుటలేదు గాని
ఇలాగ చెప్పట్లేదు కానీ
చూడలేదు కానీ
మీ ఆనందమునకు
మీ ఆనందమునకు
మీ ఆనందం మాకు సహకారం
సహకారులమై ఉన్నాము.
సహకారములై ఉన్నాము.
ఉన్నాం.
విశ్వాసము చేతనే
విశ్వాసము చేతనే
చేతనే
మీరు నిలకడగా ఉన్నారు.
మీరు నిలకడగా ఉన్నారు.
ఉన్నాం.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక.
మరియు నేను దుఃఖముతో
మరియు నేను దుఃఖముతో
దుఃఖంతో
మీ యొద్దకు తిరిగి రానని
మీ వద్దకు తిరిగి రానని
రానని
నా మట్టుకు నేను నిశ్చయించుకొంటిని.
మా నా మట్టుకు నేను నిశ్చయించుకుంటుని.
నేను నిశ్చయించుకుంటున్నాను.
నేను మిమ్మల్ని దుఃఖపరచునెడలా
నేను మిమ్మల్ని దుఃఖపరిచిన
నేను మిమ్మల్ని దుఃఖపరిచిన యెడల
నా చేత దుఃఖపరచబడిన వాడు తప్ప
క్షేపము
నా చేత దుఃఖపరచబడిన వాడు తప్ప
చేత దుఃఖపరిచిన వారు తప్ప
మరి ఎవడు నన్ను సంతోషపరచును?
మరి ఎవడు నన్ను సంతోషపరచును?
సంతోషపరిచి
నేను వచ్చినప్పుడు ఎవరి వలన నేను సంతోషము పొంద తగినదో
నేను వచ్చినప్పుడు ఎవరి వలన నేను సంతోషం పొంద తగినదో
పొందగలిగిన
వారి వలన నాకు
వారి వలన నాకు
వారి నాకు
దుఃఖము కలుగకుండవలెనని
దుఃఖము కలగకుండా వలనని
ఉందని
ఈ సంగతి మీకు వ్రాసి తిని.
ఈ సంగతి మీకు వ్రాసి
నీకు
మరియు నా సంతోషము
మరియు నా సంతోషము
సంతోషము మీ
మీ అందరి సంతోషమే అని
మీ అందరి సంతోషమే అని
అందరి సంతోషమే అని
మీ అందరి యందు
మీ అందరి యందు
నమ్మకము కలిగి ఇలాగు వ్రాసి తిని.
నమ్మకము కలిగి ఇలాగూ రాసి
మీకు దుఃఖము కలుగవలెనని కాదు గాని
మీకు దుఃఖము కలుగవలనని కాదు కానీ
మీ ఎడల నాకు కలిగి ఉన్న
మీ ఎడల నాకు కలిగిన
అత్యధికమైన ప్రేమను
అత్యధికమైన ప్రేమను
మీరు తెలుసుకొనవలెనని
మీరు తెలుసుకునవలెనని
మీరు తెలుసుకున్నారని
నిండు శ్రమతోనూ
నిండు శ్రమతోనూ
నిన్ను
మనోవేదనతోనూ
ఎంతో
ఎంతో కన్నీరు విడిచుచూ మీకు వ్రాసి తిని.
మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు మీకు రాసితిని.
ఎవడైనను
ఎవడైనను
ఎవరైనా
దుఃఖము కలుగజేసి
దుఃఖము కలుగజేసి
కలిసి
ఉండిన ఎడల
ఉండిన ఎడల నాకు మాత్రము కాదు,
నాకు మాత్రము కాదు, కొంత మట్టుకు
కొంత మట్టుకు
మీకందరికిని
మీకందరికీ
మీకందరికీ
దుఃఖము కలుగజేసి ఉన్నాడు.
దుఃఖము కలుగజేసి ఉన్నాడు.
నేను విశేష భారము
నేను విశేష భారము
నేను విశేష
వాని మీద మోపగోరక
దాని మీద మోపగోరక
పంపగనుక
ఈ మాట చెప్పుచున్నాను.
ఈ మాట చెప్తున్నాను.
చేస్తున్నాను.
అట్టివానికి
అట్టి వానికి
మనకి
మీలో ఎక్కువ మంది వలన కలిగిన
మీలో ఎక్కువ మంది వలన కలిగిన
కలిగిన
ఈ శిక్షయే చాలును.
ఈ శిక్షయే చాలును.
చేశాను.